ఓం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః. ఈరోజు మనము 24, 25, 26 పద్యములు సౌందర్యలహరిందువి చదువుకుందాము. మొట్టమొదటగా 24వ పద్యము శంకర భగవత్పాదులు ఏమంటున్నారో చూద్దాము. జగత్సూతే ధాతా హరిరవతిరుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి తదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివా తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భూలతికయో. అనగా ఇక్కడ ఈ పద్యమునకు 24వ పద్యమునకు అర్థము ఏమనగా, సృష్టికర్త అయిన బ్రహ్మ చరాచర జగత్తును సృష్టి చేయుచున్నాడు, మరి హరి రక్షించుచున్నాడు, మరి రుద్రుడు సంహారం చేయుచున్నాడు. ఈ విధముగా ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు అంతర్హితము చేయుచున్నాడు. తన శరీరమును కూడా సదాశివుని యందు అంతర్భూతం చేయుచున్నాడు అని మనకి చెప్తున్నారు. అట్లు బ్రహ్మాండ ప్రళయము జరుగుగా సదాశివునికి బ్రహ్మాండ ఉత్పత్తి చేయవలనన్న ఇచ్ఛ కలుగుతోంది. సదాశివతత్వ స్వరూపమైన సదాశివుడు క్షణకాలము చలించిన నీ కనుబొమల యొక్క ఆనతిని స్వీకరించి పూర్వము చెప్పబడిన బ్రహ్మ విష్ణు రుద్రేశాత్మకమగు తత్వ చతుష్టయ సహిత జగత్తును సృష్టింపచేయుచున్నాడు అని మనకి ఈ పద్యం నందు తెలుస్తోంది. ఇక ఇదే తెలుగు పద్యం నందు ఏమంటున్నారో చూద్దామా? బ్రహ్మ సృష్టించు కాపాడు మురారి, దాని నెల్ల లయించు దక్షరుద్రుండు, ఆ మూరను తనయందు కల్పుకొని తానీశ్వరుండు సదాశివుజేరు. బ్రహ్మ ప్రళయమంచు వచ్చిన వేళ తిరిగి బ్రహ్మాండముద్దీప్తగావింప క్షణమాత్ర భ్రూయుగ్మ చలనము వలన నీవిచ్చు ఆజ్ఞ మన్నించి సదాశివుండనుగ్రహించును జగత్పూర్వస్థితిని అని మనకు ఈ విధముగా వివరముగా చెబుతున్నారు. సౌందర్యలహరిలోని 25వ పద్యమును చదువుకుందామా? శ్రీదేవి చరణార్చన మహిమను ఈ పద్యం నందు వర్ణిస్తున్నారు. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠికస్య నికటే స్థితా హ్యేతే ముకుళిత కరోత్తం సమకుటాః. అనగా ఓ తల్లి, శివుని రాణి, సత్వరజస్తమో గుణములను త్రిగుణముల వలన ప్రభవించిన వారైన బ్రహ్మ విష్ణు రుద్రులను త్రిమూర్తులకు నీ పాదములకు జరుగు పూజయే వారికి నీ పూజ అగుచున్నది. ఇది సమంజసముగానే ఉన్నది. ఏలననగా వారు నీ పాదములను వహించిన రత్నపీఠిక చెంత వారు ముగ్గురును చేతులను మోడ్చి శిరస్సులందున్న కిరీటములందుంచుకొని శిరోనిబద్ధాంజలి పుటలు వినతులై వర్తించుచున్నారు కదా అని అంటున్నారు. ఇక తెలుగు పద్యం ఏమంటోందంటే, శ్రీదేవి నీ పాదసీమకు పూజ పూజయౌ త్రిగుణ సంభూతులైనట్టి ముగ్గురు మూర్తులకు సముచితమయ్యదియు నీ పాదపీఠికా నికట సంస్థితులు తమ శిరస్థల నిబద్ధాంజలి పుటులు అని మనకి ఈ తెలుగు పద్యం నందు చెప్తున్నారు. అనగా శ్రీదేవి యొక్క పాదపీఠ సేవ పూజ మాత్రము చేత మనకు శ్రీదేవి యొక్క అనుగ్రహ ప్రసాదము లభిస్తుందని దేవీ పురాణం నందు ఈ విధముగా చెప్పుచున్నారు. ఇక మనము